భోగాపురం అండి ఇది. భోగాపురం నేషనల్ హైవే టోల్గేట్ నుండి టోల్గేట్ నుండి లెఫ్ట్కి లెఫ్ట్కి రావాలండి. టోల్గేట్ నుండి లెఫ్ట్కి వస్తే హైవే నుంచి త్రీ కేఎం వస్తుందండి. నేషనల్ హైవే నుంచి త్రీ కేఎం వస్తుంది. ఇలా పదహారు ఎకరాలండి. ఇలాగా పదహారు ఎకరాలు వస్తుందండి. ఇలాగా ఇలా పదహారు నుంచి ఇంకా ఎక్కువ వస్తుంది మీకు కావాలనుకుంటే. సో ఇది ఇలా పదహారు ఎకరాలండి ఇది. ఈ పక్కన ఇది భూమాత లేఅవుట్ అండి. ఇది ఇలాగా ఇదంతా భూమాత లేఅవుట్ వస్తుంది. ఇదంతా భూమాత లేఅవుట్. ఇది రోడ్డు అండి. ఇది భోగాపురం ఎయిర్పోర్ట్ నుండి, ఎయిర్పోర్ట్ అంటే సారీ భోగాపురం టోల్గేట్ ముందు నుండి లెఫ్ట్కి వస్తే, వైజాగ్ నుంచి వెళ్తున్న లెఫ్ట్కి వస్తే త్రీ కేఎం డిస్టెన్స్లో పదహారు ఎకరాల్లో ఇది సేల్ అండ్ ల్యాండ్. రెండు కోట్ల ఇరవై లక్షలు చెప్తున్నారండి ఎకరం. ఇది రెండు కోట్ల ఇరవై లక్షలు చెప్తున్నారు ఎకరం. Ramu Vizag real estate nine two four seven one double four three six three. Okay, అలా.